అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తుంది Guntur Om Shri Lakshmi Sai Ayyappa silks, Vasavi complex one sixty seven one sixty eight shop number అండి. ఆల్రెడీ మన వీడియోస్ ప్రీవియస్ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మొన్న ప్రీవియస్ మనం పెట్టిన డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వీడియోస్ కానీ క్రాప్ టాప్స్ కానీ చాలా బాగా సక్సెస్ చేశారండి. ఈ రోజు ఇంకొక టెన్ మెంబర్స్ కస్టమర్స్ పైన మనల్ని లాంగ్ ఫ్రాక్స్, అది కూడా నెట్టెడ్ లో heavy heavy party wear frocks అడుగుతున్నారు. సో అందుకని ఈ రోజు మనకి పార్టీ వేర్ లో హెవీ ఫ్రాక్స్ తీసుకొచ్చాను, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే. ఫస్ట్ ఫ్రాక్ చూడండి, దాని ప్రైస్ కూడా మీకు మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, హెవీ బార్బీ ఫ్రాక్ మేడం. ఇది మనకి ఇది లోపల కూడా మనకు వచ్చేసి రింగ్ ఇస్తారు. చాలా చాలా అంటే చాలా హెవీగా ఉంటది. ఫ్రంట్ ఇట్లా వస్తుంది, the same time back కూడా బ్యాక్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు కేవలం ten ninety nine only, ten ninety nine only నేనండి. ఇది మీకు వచ్చేసి చాలా హెవీ ఉంటది. అండ్ లోపల హ్యాండ్స్ కూడా ఇచ్చేస్తాడు. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి. అండ్ ఇది ఎల్ ఎస్ నుంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు కూడా తీసుకోవచ్చు మేడం. ఎందుకు చెప్తున్నానంటే దీనికి లోపల చూడండి, ఆల్టరేషన్ కి మనకి చాలా హెవీగా ఇచ్చాడు. క్లాత్ అనేది చాలా హెవీ ఉంటది. సో ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు కూడా మీరు తీసుకోవచ్చు. ఆర్డర్ చేయాలనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, eight six three nine seven three zero four nine, ఈ నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు వచ్చేసి కొరియర్ చార్జెస్ మాత్రం దీనికి కొంచెం హెవీగానే పడుతుందండి. ఒక్కో డ్రెస్ వచ్చేసి అప్రాక్సిమేట్ గా త్రీ కేజెస్ ఉంటుంది, టూ టు త్రీ కేజెస్ ఉంటుంది. Per K G seventy rupees charge చేస్తారు. లోకల్ వాళ్ళైతే బై హ్యాండ్ వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. కొరియర్ కి మాత్రం కొంచెం కాస్ట్ అయితే ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూద్దాం. బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి కూడా మీకు లోపల can can ఉంటది. అండ్ ఇదిగోండి మేడం, ఇది రింగ్ లానే ఉంటది మీకు. ఈ రింగ్ ఇలానే ఉంటది కంటిన్యూస్ గా, ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్. నెక్స్ట్ మీకు ఇంకొక డ్రెస్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. కలర్ కూడా చాలా బాగుంటది, చాలా యూనిక్ గా ఉంటది. And front back two sides work వస్తుంది చూడండి. అండ్ హ్యాండ్స్ కి కూడా బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు. ఇది. అండ్ నెక్స్ట్ మనం ఇంకో కలర్ చూద్దాం. ఇది మంచి సపోటా కలర్ వస్తుంది మేడం. అండ్ ఇది కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. అండ్ బార్బీ ఫ్రాక్ ఇది కూడా. ఇవన్నీ కూడా మీకు కేవలం టెన్ నైన్టీ నైన్ ఉంది. అండ్ అన్నిటికీ కూడా మీకు బాటము చున్నీస్ ఇస్తాడు మేడం. కొన్నిటికి చున్నీస్ ఇస్తాడు, కొన్నిటికి బాటమ్స్ అయితే ఇవ్వడు మేడం. బాటమ్ ఇచ్చిన వాటికైతే మీకు కొరియర్ చేసేటప్పుడు చూపించి మెన్షన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ కూడా మనకి డార్క్ ఉండదు, light colour combination and silver thread వస్తుంది. అండ్ ఇది చూడండి, వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది సేమ్ మనకి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఇస్తారు. ఇదైతే అప్రాక్సిమేట్ గా ఫోర్ కేజెస్ గ్యారంటీ మేడం. ఇది వచ్చేసి మనకి సైజ్ ఎల్ సైజ్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా మనకి ఇన్నర్ లో ఇచ్చాడు. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా ఉంటాయి మనకి లోపల.
ఇవి కూడా మీకు price only ten ninety nine ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి చిల్లీ రెడ్ మేడం. ఇది కూడా మనకి can can వస్తుంది, బుట్ట బాగా ఇస్తాడు. అండ్ మొత్తం కూడా ఫ్రంట్ అంతా స్టోన్ వర్క్ ఇచ్చాడు. అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది మీకు. ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఇది ఎక్సెల్ సైజ్ కూడా వస్తుంది madam. M to X L size వరకు ఎవరు కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి పేస్టల్ కలర్ అండి, పిస్తా పిస్తా కలర్ అంటారు, చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి కాపర్ వర్క్ ఇచ్చాడు. Copper work at the same time ఇదంతా కూడా స్టెప్పింగ్, స్టెప్ బై స్టెప్ అలా వస్తుంది మీకు ఫ్రాక్ అనేది కూడా. And front and back side కూడా ఇలా వస్తుంది. ఎస్ నుంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు కూడా ఆల్టరేట్ చేసుకోవచ్చు మేడం. అండ్ దీనికైతే మనకి సైడ్ జిప్ కూడా ప్రొవైడ్ చేశాడు. అండ్ నెక్స్ట్ మనం ఇంకో కలర్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ మేడం. ఇది కూడా మనకి బార్బీ ఫ్రాక్ స్టైలే వస్తుంది. అండ్ కిందంతా కూడా మనకి మోతీ డిజైన్ వస్తుంది అనమాట. And front back two sides work వస్తుంది. అండ్ మీకు ఇది గౌన్ లాగా ఉంటది మేడం. రీజన్ కూడా చెప్తా చూడండి. ఇది లోపల ఇన్నర్ అనేది మనకి ఇట్లా వస్తుంది కంప్లీట్. ఇట్లా ఒక సర్కిల్ అనేది లైనింగ్ కి ప్రొవైడ్ చేస్తాడు. సో దానివల్ల మనకి ఏంటంటే కూర్చున్నా కూడా ఫ్రాక్ లాగా అలానే ఉండిపోతాయి. ఇదిగోండి ఇట్లా ఇలా ఉండిపోతుంది అనమాట ఈ ఫ్రాక్స్ అన్ని కూడా మీకు. నెక్స్ట్ మీకు ఇంకో కలర్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ తో వచ్చానండి. అండ్ ఇది చూసారా, ఇది మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మొత్తం కూడా front back two sides work ఇచ్చాడు. అండ్ హ్యాండ్స్ కి కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి టూ లేయర్స్ ఇచ్చాడు చూడండి. ఇది కూడా అంతే ఫ్రంట్ బ్యాక్. ఇది కూడా cost same madam, ten ninety nine only. And next వచ్చేసి మనకి బేబీ పింక్ అండి. ఇదైతే మొత్తం కూడా మనకి సీక్వెన్స్ థ్రెడ్ మొత్తం మిక్స్ ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ వర్క్ చూడండి చాలా బాగుంది ఇదైతే మనకి. ఇది కూడా అంతే మనకి front back two sides work ఇచ్చాడు. అండ్ హ్యాండ్స్ కి కూడా హ్యాండ్స్ కూడా మనకి టూ లేయర్స్ ఇచ్చాడు. అండ్ ఇదిగోండి మేడం ఇంకో కలర్ కూడా, దీని బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్కే వస్తుంది మనకి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఏ ఉన్నాయి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి, మళ్ళీ అయిపోయింది అంటే మాత్రం ఫీల్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో హెవీ ఫ్రాక్ అండి. ఇది కూడా అంతే మనకి మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ హెవీగా ఉంటుంది ఫ్రాక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటది. అండ్ మీకు front back two sides works వస్తాయి.
అండ్ దీనికి కూడా అంతే మేడం, హ్యాండ్స్ కి మనకి బెల్ హ్యాండ్స్ ఇస్తాడు. మొత్తం కూడా హెవీ వర్కే ఉన్నాయి. ఈ రోజు వీడియోలో ఉన్న ప్రతి పీస్ కూడా అబౌట్ టూ థౌజండ్ అండి మార్కెట్ అంతా. కానీ మనం కేవలం టెన్ నైన్టీ నైన్ లోనే ఇస్తున్నాము. జస్ట్ ఇది ఈ సంక్రాంతి వరకు మాత్రమే ఆఫర్ మేడం, స్టాక్ ఉన్నంత వరకే. అండ్ నెక్స్ట్ ఇంకొక పేస్టల్ కలర్ కాంబినేషన్ మేడం. ఇదంతా కూడా మనకి బాట్ నెక్ లాగా ఇచ్చేసాడు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది అండ్ హెవీగా ఉంది వర్క్. అండ్ ఇది కొంచెం వెయిట్ లెస్ మేడం, మరి హెవీ లేదు, వెయిట్ అయితే లేదు ఎక్కువగా. And front and back side, back కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది. Last but not least madam, మంచి sky blue colour combination, front back మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా మనకి ఫుల్ వర్క్ ఇస్తాడు. అండ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. ఈ రోజు మన ఆఫర్ కూడా మనకి బయట ఉన్న ప్రైస్ మీద చాలా అంటే చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. ఈ ఆఫర్ ని తొందరగా గ్రాప్ చేసుకోండి. ఓన్లీ సంక్రాంతి వరకు మాత్రమేనండి. ఆన్లైన్ లో అయినా కూడా నేను అప్పటి వరకే ఆఫర్ ని వ్యాలిడ్ చేయగలను. సంక్రాంతి తర్వాత ఈ పీస్ కావాలని వస్తే మాత్రం ఈ ప్రైస్ కి అయితే ఈ ఐటమ్ ఇవ్వలేము.